శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపో ఆరుతి మే పాపం దీపం జ్యోతి నమోస్తుతే. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
अखंड ज्योति जलाओ सबके मन मंदिर में, अखंड ज्योति जलाओ, दिव्य ज्योति प्राण ज्योति प्रेम ज्योति जलाओ, అఖండ జ్యోతి జలావో. మన విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాల్లో ప్రథమంగా కొన్ని సాంప్రదాయబద్ధంగా చేసే ప్రార్థనా శ్లోకాలు ఉంటే జిల్లా సంఘటన కార్యదర్శి చలమల వెంకటేశ్వర్లు గారు అవి కొనసాగిస్తారు. చలమల, ఇది ఒక పద్ధతిలో చేయాలి, దీని వివరణ తర్వాత చెప్పుకుందాం. ఓ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ కల్లూరు ప్రఖండ అధ్యక్షులు కార్యదర్శి వారుగా కూడా ఇక్కడికి వచ్చి ఓంకారం అయిపోయింది కదా. విజయ మహామంత్రం అయ్యాక మళ్ళీ అందరం కూడా ఈ ఉత్సవాలు కూడా వెళ్ళొచ్చు. ఇది విశ్వ హిందూ పరిషత్తు పంతొమ్మిది వందల అరవై నాలుగులో సాందీపనిముని ఆశ్రమంలో అవతరించింది. దానికి కృష్ణాష్టమి రోజునే జరిగింది కాబట్టి ఈ రోజున మనం కూడా విశ్వ హిందూ పరిషత్తు ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకున్నట్టుగా కమిటీ వాళ్ళుగా కూడా ఈ ప్రఖండ మండల కమిటీ వాళ్ళు రావాలని మనం చేస్తున్నాం. అందరం కలిసి ఏకాత్మత స్తోత్రం చదువుదాం. వైదిక మంత్రం ఏకాత్మత స్తోత్రం కలిపి చదువుదాం. యం వైదికా మంత్ర దృశ పురాణాం ఇంద్రం యమం మాతర్శ్వానుమావోం వేదాంతినో నిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివహిత్యయోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధాస్తధర్మానితి బౌద్ధ జైన సస్త్రీయకాలేతి ససిక్త సంతాం శాస్త్రేతి కేచిత్ ప్రకృతి కుమారాం స్వామీతి మాతేతి పితేతి భక్త్యాం యం పాదయంతే జగదీశితారం స ఏక ఏవ ప్రభురత్వదీయః. విజయ మహామంత్రం పదమూడు సార్లు అందరం కలిసి శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనకు ఇది పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు భజన సత్సంగాలు ఉన్న వాళ్ళందరూ కూడా విశ్వ హిందూ పరిషత్తు ఆవిర్భావ దినోత్సవాన్ని భరతమాత ఫోటో, కృష్ణుడి ఫోటో పెట్టుకొని మన సత్సంగంలో మన విశ్వ హిందూ పరిషత్తు దేనికి అవతరించాల్సింది మన పెద్దవాళ్ళని సలహా తీసుకొని ప్రతి ఒక్క కమిటీ ఉన్న కాడ కూడా జరుపుకుంటారని మనం చేస్తున్నాం.
జై శ్రీరామ్. పెద్దలు ఆసీనులైతే కొద్దిగా సభను సంబంధించి ఒక రెండు మూడు నియమాలు చెప్పి తర్వాత ప్రధాన కార్యక్రమం వెళదాము. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భజన సంఘాల సమ్మేళన కార్యక్రమాన్ని పన్నెండవ భజన సమ్మేళనం అంటే ఇది కల్లూరు మండలం. అయితే వేదిక మీద గౌరవప్రదంగా ఉండటం కోసము పెద్దల్ని కూర్చోబెట్టాం. కానీ వాడి పరిచయం అవసరం కనుక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నిమిషమే తీసుకుంటారు, వాళ్ళ పరిచయం చెప్తారు. ప్రధాన ప్రసంగం అనేది ఉంటుంది కాబట్టి.